Hello friends, welcome back to our channel. ఒక పల్లెటూరులో మంజుల అనే మహిళ జీవించేది. ఆమె జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. భర్త అనారోగ్యంతో మంచాన పడిపోయాడు. పిల్లలు చిన్నవాళ్ళు, ఇంటి అవసరాలు తీర్చుకోవడం ఎంతో కష్టంగా మారింది. చివరకు డబ్బు లేక ఆసుపత్రికి కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎంతోమంది వైద్యులను కలిసినా ఎవ్వరూ చెప్పలేని అనుమానాస్పద వ్యాధితో బాధపడుతున్నాడు ఆమె భర్త. ఒకరోజు ఊరిలోని ఓ పెద్దవాడు మంజులకు ఒక మాట చెప్పాడు. మన ఊరికి కొద్ది కాలంగా ఓ పవిత్ర స్వామీజీ వచ్చారు. వారు పక్కనే ఉన్న వృక్షం కింద ఉంటారు. ఎవరు నిజమైన మనసుతో వెళితే వారికి ఆశీర్వాదం కలుగుతుంది. మంజుల మొదట నమ్మలేదు. కానీ చివరకు వేరే దారి లేక ఆశతో స్వామీజీని కలిసేందుకు వెళ్ళింది. ఆ వృక్షం చుట్టూ ప్రశాంతత, శాంతియుత వాతావరణం ఉంది. ఆ చెట్టు వృద్ధమైన వటవృక్షం. దాని కింద కూర్చున్న స్వామీజీ గాఢంగా ధ్యానంలో ఉండి నిండిన కాంతిమయం వ్యక్తిత్వంతో కనిపించారు. మంజుల తమ కష్టాలను స్వామీజీకి చెప్పింది. ఆమె మాటలు విన్న స్వామీజీ తన కళ్ళను మెరిసేలా చూసి చిన్నగా నవ్వారు. నీవు నిజమైన నమ్మకంతో వచ్చావు. ఇప్పుడు ఈ వృక్షాన్ని మూడు ప్రదక్షిణలు చేసి నీ మనసులో భర్తకు నయమవ్వాలని కోరుకో అన్నారు. మంజుల ఏమీ అడగకుండా చేయమన్నట్టే చేసింది. ప్రతి ప్రదక్షిణ సమయంలో ఆమె మనసులోని బాధ, ప్రేమ, ప్రార్థన ప్రతిఫలంగా బయటకు వచ్చాయి. చివరిగా పూర్తయ్యేటప్పుడు ఒక్కసారిగా ఆ చెట్టుకు పువ్వులు రాలినట్లు, శాంతి చెల్లినట్లు ఒక వెలుగైతే కనిపించింది. స్వామీజీ కళ్ళిచ్చి, నీ భర్తకు నయమవుతుంది, నీవు భయపడద్దు, నీవు ధైర్యంగా ఉండాలి అని చెప్పారు. ఆమె ఇంటికి వెళ్ళగానే ఆశ్చర్యంగా తన భర్త తేలికగా లేచి కూర్చున్నాడు. ఆయన ఆరోగ్యం నెమ్మదిగా మెరుగవుతుందన్న సంకేతాలు కనిపించాయి. రెండు రోజుల్లోనే ఆయన పూర్తిగా కోలుకున్నాడు. ఈ ఘటన గురించి ఊరంతా విస్తరించింది. మంజుల జీవితంలో ఆ వృక్షం దగ్గర జరిగిన ఆధ్యాత్మిక అనుభవం, స్వామీజీ ఆశీర్వాదం వల్ల వచ్చిన ఈ అద్భుతం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.